తారక్ జూనియర్ ఎన్టీఆర్ సమంత కాంబినేషన్లో నాలుగు సినిమాలు వచ్చాయి. అవేంటో తెలుసా? అసలు విషయం ఏంటో గమనించారా మీరు? Young tiger junior N T R, beauty Samantha కలిసి ఇద్దరు కలిసి నాలుగు సినిమాల్లో నటించారు. అవి బృందావనం, రామయ్య వస్తావయ్య, రభస, జనతా గ్యారేజ్. వీరిద్దరి కాంబినేషన్లో కలిసి నటించిన మొదటి సినిమా బృందావనం. దీన్ని వంశీ పైడిపల్లి దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించారు. ఈ సినిమాలో మరో హీరోయిన్గా నటించింది ఎవరో తెలుసా? కాజల్ అగర్వాల్. కాజల్ అగర్వాల్ దీంట్లో మరో హీరోయిన్గా నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది, అందరికీ తెలుసు. ఈ సినిమా తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో మరో రెండోసారి రామయ్య వస్తావయ్య అనే సినిమాతో మళ్ళీ జతకట్టారు. ఈ సినిమాలో మరో హీరోయిన్గా ఎవరో తెలుసా? శృతి హాసన్ నటించింది. ఈ సినిమా హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. దీంతో ముచ్చటగా మూడోసారి రభస అనే సినిమాను తీశారు. ఈ సినిమాలో కూడా తారక్ సమంతతో పాటు మరో హీరోయిన్ ప్రణీత కూడా మరో హీరోయిన్గా నటించింది. ఈ సినిమా దారుణమైన డిజాస్టర్ ఫ్లాప్గా నిలిచింది. సంతోష్ శ్రీనివాస్ దీనికి దర్శకత్వం వహించారు. అంతకుముందు చేసిన కందిరీగ హిట్ కావడంతో తారక్ అతనికి అవకాశం ఇస్తే మంచి ఫ్లాప్ డిజాస్టర్ సినిమాని బహుమతిగా ఇచ్చారు. తర్వాత నాలుగోసారి జనతా గ్యారేజ్లో తారక్ సమంత నటించారు. ఈ సినిమాలో కూడా మరో హీరోయిన్ ఉంది. తను ఎవరో తెలుసా? నిత్యా మీనన్. నిత్యా మీనన్ కూడా మరో పాత్ర మరో హీరోయిన్గా నటించింది. కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి బ్లాక్ బస్టర్గా నిలిచింది. దీంట్లో ముఖ్య పాత్ర మోహన్ లాల్ కీలక పాత్ర వహించారు. మరో హీరోయిన్ ఖచ్చితంగా ఉంటుంది. తారక్ సమంత జంటగా నటించిన ఈ నాలుగు సినిమాల్లో కామన్ పాయింట్ ఏమిటో గమనించారా మీరందరూ? ప్రతి సినిమాలో మరో హీరోయిన్ ఉంది. కాజల్, శృతి హాసన్, ప్రణీత, నిత్య మీనన్ నటించారు. ప్రస్తుతం తారక్ దేవర తర్వాత war two, dragon Devara two చేస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా ఎక్కడ సమంతకు అవకాశం లేదని నెటిజన్లు చెప్తున్నారు. దీంతో వీరిద్దరి కాంబినేషన్లో చిత్రం రావడం కష్టమేనని అభిమానులు చెప్తున్నారు. అంతేకాక మయోసైటిస్ సోకడం వల్ల చికిత్స తీసుకునేందుకు సినిమాలకు ఏడాదిన్నర పైగా గ్యాప్ ఇచ్చిందని సమంత, ఇదే ఆమెకు పెద్ద మైనస్గా మారిందని అందరూ అనుకుంటున్నారు. ఈ సమయంలో ఎంతోమంది కొత్త హీరోలు దూసుకెళ్తున్నారు ఇండస్ట్రీలో. దీంతో హీరోలు కూడా వారిపైనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతూ చూపడంతో సమంతకు సినిమా రావడం చాలా కష్టంగా మారిపోయింది. ఇక ఇవి ఇలా ఉండగా దేవర మూవీకి వస్తే దేవర హిట్ అవ్వాలంటే ఎన్ని వందల కోట్లు కలెక్ట్ చేయాలంటూ నేటిజన్లు పోస్టు పెట్టారు. ఎన్టీఆర్ దేవర మూవీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కానుంది. ఈ మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయని చెప్తున్నారు. అభిమానులే కాకుండా తెలుగు సినీ ఇండస్ట్రీ మొత్తం ఈ మూవీ కోసం ఎంతోగానే ఆశగా ఎదురుచూస్తున్నారని తెలుస్తుంది. దేవర మూవీకి ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా అదే రేంజ్లో జరిగిందని, థియేటికల్తో పాటు ఓటీటీ రేట్స్ కూడా అమ్ముడుపోయాయని సినీ వర్గాల వారు చెప్తున్నారు. వరల్డ్ వైడ్గా దేవడం Devara movie theatrical pre release business ఎలా జరిగిందో మనము ఇలా మొత్తం నూట ఎనభై కోట్ల వరకు దేవర ప్రపంచవ్యాప్తంగా థియేటికల్ బిజినెస్ జరిగింది. దేవర మూవీ వరల్డ్ వైడ్గా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే కనీసం మూడు వందల అరవై కోట్లకు పైగా కలెక్ట్ చేయాలని అంటున్నారు. ఇక హిట్ కోసం నాలుగు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ను కలెక్ట్ చేయాలని అంటున్నారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే రెండు వందల ముప్పై కోట్లు గ్రాస్ కలెక్ట్ చేస్తే దేవర హిట్ అయినట్టు అని సినీ వర్గాల వారు అందరూ అంచనా వేస్తున్నారు. దీంతో ఎన్టీఆర్కి ప్రపంచవ్యాప్తంగా పెద్ద టార్గెట్ ఉందని, మరి దేవర ఊచకోత ఎలా ఉంటుందో అని చూడాలి చూడాలంటే ఇరవై నాలుగు గంటలు ఆగాల్సిందే అని నేటిజన్లు, fans, Devara fans, N T R fans అంటున్నారు. ఇంకా ఇంకా ఇరవై ఏడున సెప్టెంబర్ ఇరవై ఏడున అందరూ వెయిట్ చేయాల్సిందే ఇక ఈ మూవీ కోసం.